ఈరోజు విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక కీలకమైనటువంటి బోర్డు సమావేశం నిర్వహించడం జరిగింది. అసలు ఈ బోర్డు సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనేది మనతో మాట్లాడేందుకు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు బోర్డు సమావేశంలో ఏ అంశాలు ప్రధానంగా చర్చకు రావడం జరిగింది?
ఇప్పుడు ఆర్టీసీ కార్మికులకి రిటైర్డ్ అయిపోయినప్పుడు వాళ్ళకి కొంతమంది కంప కంపెన్సేషన్ గ్రౌండ్ మీద వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు నిబంధనలు కఠిన కఠినతరంగా లేకుండా సులభతరంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. ఒకవేళ ఆర్టీసీలో కనుక వాళ్ళకి సూటబుల్ జాబ్ కనుక లేకపోతే వాళ్ళకి కలెక్టరేట్లో మేము కలెక్టర్ గారికి రిఫర్ చేస్తాం. కలెక్టర్ గారు వాళ్ళకి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇస్తారు. అదొకటి మెయిన్ మెయిన్గా ఉన్నది. ఈహెచ్ఎస్ ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఆర్టీసీ కార్మికులకి కొన్ని రోగాలకు మాత్రమే ఇదివరకు వైద్యం జరిగేది. రిటైర్డ్ అయిపోయిన వాళ్ళకి లిమిటెడ్ హెల్ప్ హెల్త్ సర్వీసే ఉండేది. ఈహెచ్ఎస్ ద్వారా ఇప్పుడు వాళ్ళు ఎటువంటి వైద్యమైనా ఎటువంటి ఎంత ఖర్చు అయినా కూడా వాళ్ళు చేసుకోవచ్చు. దాని దాన్ని ఇప్పుడు ఆర్టీసీ కల్పించింది. దీనివల్ల ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఇది ఆర్టీసీలో ఇవాళ కార్మికుల సంక్షేమం కోసం అనేకమైన ప్రధాన నిర్ణయాలు ఈ స్టేట్ గవర్నమెంట్ తీసుకుని వాళ్ళందరూ కూడా అండగా నిలబడతా ఉన్నారు.
ఇప్పుడు ఆర్టీసీలో కొత్తగా కొంతమంది డ్రైవర్ని తీసుకుంటున్నారు అంటున్నారు, కండక్టర్లని కూడా ఎంతమందిని తీసుకుంటున్నారు, అసలు ఏంటి,
ఇప్పుడు తీసుకోవాలనేది ప్రతిపాదన. అంటే ఆర్టీసీ భవిష్యత్తులో మేము కొన్ని కొన్ని సంవత్సరాలు సరిపడా భవిష్యత్తుని ప్రణాళిక చేసుకుంటాం. రిటైర్డ్ అవుతూ ఉంటారు, వాళ్ళని మనం ఫిలప్ చేసుకుంటూ ఉండాలి. దీనికోసం గవర్నమెంట్ అనుమతి కోసం రాసాం. అవి ఇంకా శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత నియ నియామకాలు జరుగుతూ ఉంటాయి.
ఎన్ని వరకు రాశారు?
ఇప్పుడు ఒక ఏడు వేల పోస్టులు డ్రైవర్ పోస్టులకి, ఒక పద్దెనిమిది వందల పోస్టులు కండక్టర్ పోస్టులకి రాయటం జరిగింది. అవి కూడా ఒక్కసారి అక్కర్లేదు, తపాల వారీగా రిటైర్డ్ అవుతూ ఉంటే వాటిని ఫిలప్ చేసుకుంటూ ఉండాలి. దానికి ప్రభుత్వానికి రాయటం జరిగింది. అవి వచ్చిన తర్వాత ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫిట్నెస్ లేని బస్సులు ఎక్కువగా కూడా ఉంటున్నాయి అనేది ఒక ఆరోపణలు అయితే వస్తున్నాయి. నిజంగా ఫిట్నెస్ లేని బోర్డులు బస్సులు ఉన్నాయా? అవన్నీ రోడ్ల మీద తిరుగుతున్నాయి అంటారు, అసలు ఏంటి?
ఇప్పుడు ఆర్టీసీలో ఎప్పుడు కూడా ఫిట్నెస్ బళ్ళు అసలు మేము నడపం. ఆర్టీసీ చాలా పకడ్బందీగా, చాలా సిన్సియర్గా, సిస్టమేటిక్గా ఉంటుంది. ఎప్పుడైతే బస్సు దాని పీరియడ్ అయిపోయిందో ఆ బస్సు తీసేయడం జరుగుతుంది. మేమంతా కూడా కండిషన్లో ఉన్న బళ్ళే. బస్సులు కండిషన్ చేసుకుంటానికి మాకు డిపోలు ఉన్నాయి, స్టాఫ్ ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు. మేము బస్సులను ఎప్పుడు ఎప్పుడు అప్డేట్ కండిషన్లో, ఫుల్ కండిషన్లో పెట్టుకుంటాం. ఒకవేళ బస్సు రిపేర్ వస్తే వెంటనే రిపేర్ చేసి కండిషన్లో పెట్టుకుంటాం.
ఇప్పుడు స్త్రీశక్తి పథకం కింద చాలా బస్సులను కూడా తిప్పుతున్నారు, కానీ అవి సరిపోని పరిస్థితి కనిపిస్తుంది. ఒక బస్సు వచ్చిందంటే ఆ ఒక్క బస్సు దగ్గరే వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది కూడా ఉంటున్నారు. ఈ పరి దీన్ని ఎలా అధిగమిద్దాం అనుకుంటున్నారు మీరు?
నిజంగానే మేము ఊహించిన దానికంటే ఎక్కువ మంది స్త్రీశక్తి పథకాన్ని వినియోగించుకుంటున్నారు. దానివల్ల బాగా ట్రాఫిక్ పెరిగింది.
దీనికి గాను ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే బస్సులు రావాలి. బస్సులు ఆల్రెడీ కేంద్రం నుంచి రాబోతూ ఉన్నాయి. మరి ఆ బస్సులు వచ్చే వరకు వెయిట్ చేస్తాం. కొద్ది ఇప్పుడు దాకా మేము ఇబ్బంది పడుతున్నాం. ఇంకో నాలుగు రోజులు ఇబ్బంది పడి అయినా సరే బస్సులు పెరగటం ద్వారానే ఈ సమస్య పరిష్కారం చేయొచ్చు.
అంటే సీఎం గారు కూడా చెప్పారు ఎలక్ట్రిక్ బస్సులనే ఇక ముందు కొత్త బస్సులన్నింటినీ కూడా కొనుగోలు చేయాలని, ఎందుకంటే పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేదని. అలాంటి బస్సులే వచ్చే అవకాశం ఉందా? ఎన్ని బస్సులు రాబోతున్నాయి మనకి త్వరలో?
ఇప్పుడు మనకు రిక్వైర్మెంట్ ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో, ఇవాళ ఆర్టీసీలో పదివేల బస్సులు ఉంటే పదివేల బస్సులు కూడా ఎప్పటికప్పుడు రీప్లేస్ చేయాలి. ప్రతి రీప్లేస్మెంట్లో కూడా ఈసారి ఎలక్ట్రికల్ బస్సులతోనే రీప్లేస్ చేయడం జరుగుతుంది. బాబు గారు ఆ విషయంలో చాలా కరెక్ట్గా, ఎందుకంటే పర్యావరణ హితంగా వాతావరణ కాలుష్యం లేకుండా ఉండాలి అంటే ఎలక్ట్రిక్ బస్సుల్లోనే, ఆఖరికి పల్లె వెలుగు బస్సులు కూడా ఎలక్ట్రికల్ బస్సులో పెట్టాలనేది ఆయన కోరిక. ఇక నుంచి కొనుగోలు చేసే ప్రతి బస్సు కూడాను సాధ్యమైనంత వరకు ఎలక్ట్రికల్ బస్సులే ఉంటాయి.
Okay, thank you. అయితే ఇక ముందు కొనుగోలు చేసే బస్సులన్నీ కూడా ఎలక్ట్రిక్ బస్సులని తాము కొనుగోలు చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. అయితే స్త్రీశక్తి పథకాన్ని స్త్రీలు ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో బస్సుల కొరత అయితే కొంత ఉంది, దానిని కూడా అధిగమిస్తామని కూడా కొనకళ్ళ నారాయణ చెప్తున్నారు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.